చుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. తర్వాత రెండవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇప్పటివరకు తమ్ముడు మాట్లాడుతూ రక్షణ ఉచితం కదా. ఎలాగా ఉచితం? ఎవరిని బట్టి? యేసుక్రీస్తు ప్రభువుని బట్టి కదా. మన సొంత పనుల మూలంగా మనం రక్షించబడలేము. యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో చేసిన ఆ త్యాగం మందు కదా, రోమపత్రికలు మనం చదువుకున్నాం. యేసు దేవుడని, ఆయన ప్రభు అని నోటితో ఒప్పుకొని ఆయన తిరిగి లేచాడని విశ్వాసం ఉంచడం, అది రక్షించబడతాం. అంతేకాకుండా రక్షించబడినటువంటి మనం ఇక్కడ అంటాడు, దేవుడు ఎందుకు మనల్ని రక్షించుకున్నాడు అని అంటే 1వ అధ్యాయం 6వ వచనంలో మనం పరిశుద్ధులుగా ఉండడానికి. ఎందుకు రక్షించుకున్నాడు ఆయన? ఎందుకు రక్షించుకున్నాడు? పరిశుద్ధులుగా ఉండడానికి రక్షించుకున్నాడు. మనం పరిశుద్ధులుగా అవ్వడానికి మనం ఏం చేయలేదు కదా, కేవలం మనం యేసుక్రీస్తు ప్రభువులో విశ్వాసం ఉంచడమే. ఏంటి అయితే రక్షణ ఉచితం. రక్షించబడినటువంటి మనం నీతిమంతులమయ్యాం. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువులో విశ్వాసం ఉంచారో వాళ్ళు నీతిమంతులమయ్యాం. ఇప్పుడు ఈ రక్షించబడిన వారిని ఎందుకు దేవుడు రక్షించుకున్నాడు అని అంటే అక్కడ 2వ అధ్యాయం 10వ వచనం అంటాడు, మరియు వాటి యందు మనం నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి. ఒక విషయం గమనించాలా, మన మంచి పనులు మనల్ని రక్షించలేవు. అందరు చెప్పండి, మన తీసేసి నా అని పెట్టుకుందాం. నా మంచి పనులు నన్ను రక్షించలేవు. ఓకే, రెండో మాట, నేను రక్షించబడింది మంచి పనులు చేయడానికి. అర్థమైంది నేను చెప్పిన మాట? నా మంచి పనులు నన్ను రక్షించలేవు కనుక నేను ఏ పని చేసినా కానీ, యేసు ప్రభు పేరట ఏం చేసినా, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి మంచితనం ఉంది కదా. మనం ఏదైనా మంచి పనులు ఏదన్నా మనుషులకు చేస్తున్నామంటే అది దేవుడు మనకు ఇచ్చినటువంటి మంచితనాన్ని బట్టే. ఆ మంచి పనులు చూసుకొని చాలాసార్లు మనం అనుకుంటాము, ఇక నాకు దేవుడు ఎందుకు, రక్షణ ఎందుకు, పాపక్షమాపణ ఎందుకు, నాకు నేనే మంచోడిని, ఇంకా నాకేం అవసరం అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, మనిషి చేసే ఏ మంచి పని రక్షించలేదు. మనిషి రక్షించబడడానికి ఒకే ఒకటి, యేసుక్రీస్తు ప్రభువు చేసినటువంటి కార్యం మీద విశ్వాసం ఉంచటం. ఏ వ్యక్తి అయితే విశ్వాసం ఉంచుతాడో ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా రక్షించబడతాడు. రక్షించబడిన వ్యక్తి చేయాల్సింది ఏంటంటే మంచి పనులు చేయాలి. ఎప్పుడు చేయాలి మంచి పనులు?
ఎప్పుడు చేయాలి మంచి పనులు? నేను డ్యూటీలో జాయిన్ కాకుండా డ్యూటీలో ఏ పని అయితే చేయాలి అంటే ఆ పని చేస్తే అది వ్యాలిడిటీ అవుతుందా? నా పని వ్యాలిడిటీ అవ్వాలంటే డ్యూటీలో జాయిన్ అయిన తర్వాతనే. అర్థమవుతుందా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నమ్మరు. యేసు ప్రభు నమ్మకుండా వాళ్ళ మంచి పనుల మీద ఆధారపడితే చాలామంది ఎట్లా అనుకుంటారంటే, ఇక నేను రక్షించబడ్డానిగా, ఏది నేను మంచోడిని, నాకు ఇక దేవునితో పని లేదు, ఎవరితో పని లేదు అని అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభుని ప్రతి వ్యక్తి కూడా నమ్మాలి. ఎందుకో తెలుసా? మానవుడు పాపి, రోమపత్రిక 3:23. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం, రోమపత్రిక 6:23. అయితే యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు చనిపోయాడు. ఆ విషయాన్ని నువ్వు విశ్వాసం ఉంచాలి, విశ్వసించాలి. అంతేకాకుండా గతంలో నీ ప్రతి పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. 1 యోహాను 1:9లో ఆ మాట మనకు కనిపిస్తుంది. ఎవరైతే మనం ఆయన అంగీకరించామో వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలు. యోహాను సువార్త 1:12 అంటాడు, ఆయన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిత్య జీవం. ఇప్పుడు మనం చదువుకున్నాం యోహాను సువార్త 9:5-24 కదా. అంతేకాదు, రక్షించబడిన మనం ఈ భూమి మీద ఏం పనులు చేయాలి? ఏం పనులు చేయాలి చెప్పండి? మంచి పనులంటే, మంచి పనులంటే తెలుగు రాదు మీకు కదా. మంచి పనులు అంటే ఏంటి చెప్పండి? ఎవరన్నారు? Very good. పెద్దవాళ్ళకి తెలియలే ఆన్సర్ కదా, చిన్నపిల్లలకి బాగా తెలుసు, వాళ్ళు బాగా వింటున్నారు మీకన్నా. దేవునికి ఇష్టమైనటువంటి పనులు. దేవునికి ఇష్టం ఏ పనులు ఇష్టం? ఏ పనులు ఇష్టం దేవునికి? ఏ పనులు ఇష్టం? మనం ఏం పని చేసినా, నేను అంతకుముందు ఒక మాట చెప్పాను కదా, ఒక పని చేసే ముందు ఈ పని దేవుడు ఇష్టపడతాడా ఇష్టపడ్డా, దేవుడైతే చేస్తాడా లేదా అని ఆలోచించి మనం ఏ పని అయినా చేయొచ్చు. అర్థమవుతుందా? స్నేహాలు ఫర్ ఎగ్జాంపుల్, ఆ స్నేహాల దగ్గర అన్ని జనుల యొక్క స్నేహాలు ఉన్నాయి. దేవుడు దాన్ని బట్టి సంతోషిస్తాడా? అయితే ఏం చేయాలి మనం? దేవుడు సంతోషించడు కాబట్టి స్నేహాల విషయం జాగ్రత్త. పాపం, పాపం దేవుడు ఇష్టపడతాడా? పాపం చేస్తే వెంటనే ఓ దేవుడు ఇష్టపడ్డు కాబట్టి నేను చేయను. అబద్ధాలు ఏమన్నా తీసుకోండి, దేవుడు ఏదైతే ఇష్టపడతాడు అని మీకు సర్టిఫై చేసుకోగలుగుతారో అది మీరు చేయొచ్చు. మంచి పని. ఎందుకు దేవుడు రక్షించింది అందుకే. రక్షణ మంచి పనుల్లో లేదు, కానీ రక్షించబడిన మనం మాత్రం ఖచ్చితంగా మంచి పనులు చేయాలి. దేవుని వాక్యం అదే చెప్తుంది. ఎందుకు ఎన్నుకున్నాడు ఆయన అంటే సత్క్రియలు చేయడానికి, మంచి పనులు చేయడానికి. ఈరోజు రక్షించబడిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడ, నీవు పాపివి, నీ పాపం మూలంగా నీకు నరకముంది. నీ నరకం నుంచి నిన్ను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు మాత్రమే శరణ్యం.
నువ్వు దేవుడంతా ఈ లోకంలో నిన్ను మనుషులు నువ్వు దేవుడు అని చెప్పినా సరే నువ్వు చచ్చిపోతే నరకానికే పోతావు. ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు ప్రభువే. ఆయన్ని విశ్వసించితే చిన్న ప్రార్థనతో నువ్వు రక్షించబడతావు. నువ్వు రక్షించబడినటువంటి నీవు పదే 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 పాపంలో పడిపోతూ పడిపోతూ ఉంటే ప్రభు సహాయంతో, ప్రభువా నన్ను ఈ పాపం నుంచి నన్ను విడిపించు, నీ కొరకు నన్ను వాడుకో, నేను మంచి పనులు చేయడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నావు, నేను మంచి పనులు చేయడానికి నాకు బలాన్ని ఇవ్వని ప్రార్థన చేసి ప్రభు కొరకు మన ఉన్న కుటుంబంలో, మన ఉన్న స్థలంలో, మన ఉన్న ఉద్యోగాలు చేసే చోట, మనం పనిచేసే చోట ప్రభు కొరకు సాక్షులుగా బ్రతుకుదాం. గత రాత్రి మనం శ్రమల గురించి మనం నేర్చుకున్నాం కదా. శ్రమల్లో ఏం చేయాలి విశ్వాసులుగా అన్నట్టుగా కదా. ప్రతి విషయంలో రక్షించబడిన నేను ఏం చేయాలి, ఏం చేస్తే దేవుడు సంతోషపడతాడని చేస్తూ మనం ముందుకెళ్దాం. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మోకరించి అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. పిల్లలు కూడా. ఈ ప్రాథమికమైన విషయాలు మనకు అవగాహన లేకపోతే, అలవాటుగా మందిరానికి వచ్చే వ్యక్తివైతే నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు కూడా దేవుని ఉగ్రత కిందే ఉన్నావు, నీకు కూడా నరకం ఉంది అని గుర్తుపెట్టుకో. గొప్ప నరకం, భయంకరమైన దేవుని ఉగ్రత తీసివేయడానికి యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు చనిపోయాడు. నీ శిక్షను నువ్వైనా భరించాలా, లేకపోతే యేసు ప్రభు భరించాడని అయినా నమ్మాలి. అది నమ్మితే నీకు దేవుని ఉగ్రత లేదు, నరకం లేదు. ఇక్కడ కూర్చున్న నీవు ఇంకా అభిమానంతోనే సమయాన్ని వెళ్ళబుచ్చుకునేవాడివైతే ప్రార్థన చేసి, ప్రభువా నువ్వు నా కొరకు చనిపోయావు, నా ప్రతి పాపాన్ని క్షమించండి, నీ బిడ్డగా నన్ను చేసుకోండి, నీకోసం నేను జీవిస్తాను అని ఒక మంచి తీర్మానం చేసుకున్నాను. ఒకవేళ నువ్వు ఇప్పటికీ రక్షించబడిన వ్యక్తివైతే, ప్రభువా నేను రక్షించబడి ఇంకా విశ్వాసంలో స్ట్రగుల్ అవుతూ ఉంటే ప్రభు కోసం నమ్మకంగా జీవించడానికి, ప్రభువా ఏ పాపం విషయంలో నువ్వు స్ట్రగుల్ అవుతున్నావో ఆ విషయాన్ని బట్టి, ప్రభువా ఇగో ఈ విషయంలో నేను చాలా స్ట్రగుల్ అవుతున్నా, జయం పొందాలని ఉంది కానీ నేను పొందలేకపోతున్నాను, ఓడిపోతున్నాను ఈ విషయంలో, నాకు సహాయం చేయి, నన్ను పైకి లేపు, నీకోసం నమ్మకమైన సాక్షిగా నన్ను జీవింపజేయని ప్రార్థన చేద్దాం. మా ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తమ్ముడు దిలీప్ నిలవబెట్టుకొని కొన్ని ప్రాథమికమైన విషయాలను గురించి మాట్లాడడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే, మా పాప మూలంగా మేమందరం నరకానికి వెళ్ళవలసిన వారమై ఉండగా, మేము నరకానికి వెళ్ళడం ఇష్టం లేక మీరే ఈ భూమి మీదకి మా కోసం వచ్చి పరిశుద్ధంగా జీవించి మా అందరి పాపం నిమిత్తమై నీ ఒక్కడవే కలువరి సిలువలో రక్తమంతయు కార్చి చనిపోయి తిరిగి లేచావు ప్రభువా.
మేము రక్షించబడ్డానికి చేయవలసింది ఏమి లేదు, కానీ మీలో విశ్వాసం ఉంచాలి. ఈ బిడ్డలు ప్రభువా, నీవే వారి దేవుడు అని, నీవే వారి ప్రభు అని, నీవు మాత్రమే వారి కొరకు చనిపోయావని, నీ ద్వారా మాత్రమే వారికి రక్షణ, పాపక్షమాపణ, నిత్యజీవమని బిడ్డలు విశ్వసించడానికి సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మంచి పనులు చేయడానికి నువ్వు ఎన్నుకున్నావు నాయన. మేము మంచి పనులు చేయాలని నువ్వు మమ్మల్ని రక్షించుకున్నావు. రక్షించబడిన మేము మంచి పనులు చేయడానికి, మీకు మహిమ కలిగే పనులు, మీకు సంతోషాన్ని కలిగించేటువంటి పనులు చేయడానికి, మా మాటలైతేనేమి, మా పనులైతేనేమి, మా ఆలోచనలైతేనేమి, మా వ్యక్తిగత జీవితాలైతేనేమి, మా కుటుంబ జీవితాలైతేనేమి, మా సంఘం అయితేనేమి ప్రభా, అందరం కూడా ప్రభా మీ కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించడానికి సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. తీసుకొచ్చిన ప్రతి బిడ్డను మీరు పేరు పేరును మీరు జ్ఞాపకం చేసుకొని వేడుకుంటాం ప్రభా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. తండ్రి, రక్షించబడిన వారిని స్థిరపరచండి. రక్షణ లేకుండా ఇంకా నామకార్థంగా జీవిస్తున్నటువంటి వారిని ప్రభా రక్షించుకోమని వేడుకుంటున్నాం. ప్రత్యేకంగా కుటుంబ యజమానులను దర్శించండి. మీరంటే అభిమానం ఉంది కానీ మీ మీద విశ్వాసం లేదు నైనా, ఏదో నామకే వాస్తే కొనసాగుతూ ఉన్నారు ప్రభా. మా జీవితాలు మా గ్యారంటీ లేదు. మీకోసం సిద్ధపడ్డానికి ప్రభా, రక్షించబడ్డానికి, మీకోసం బ్రతకడానికి సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. కొంతమంది వారి ప్రార్థన అవసరాలు తెలియజేశారు. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రభా నైనా భాస్కర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి అనారోగ్యం నుంచి స్వస్థపరచండి. రవిని జ్ఞాపకం చేసుకోండి, రవిని స్వస్థపరచండి ప్రభా. తండ్రి, ఇంకలాగే రూబేను జ్ఞాపకం చేసుకోండి, తనకి రక్షించుకోండి, తను తిరిగి తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నైనా ఇంకా యోబన్న కొరకు ప్రార్థిస్తున్నాం, కాంతక కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు మీరే స్వస్థపరచమని వేడుకుంటున్నాం. భువనేశ్వర్ని స్వస్థపరచండి ప్రభా. తండ్రి నైనా భవానీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకు తన కుటుంబంలో మీరే కార్యాన్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీరే కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. సహాయపడండి. ఇంకెవరైతే బిడ్డలు ప్రార్థన అవసరాలతో ఉన్నారో వారి అవసరతలు మీరు తీర్చి మీ నామాన్ని ఘనత పొందుకోమని వేడుకుంటున్నాం. మరి కొరకు ప్రార్థిస్తున్నాం. తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిలో నుంచి తనైనా మీ కొరకు సాక్షిగా జీవింపజేయమని వేడుకుంటున్నాం. ప్రార్థించమని కోరిన ప్రతి ఒక్కరు మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ప్రభువా మీ కొరకు నైనా మీరు నిలబెట్టుకుంటున్నటువంటి యవనస్తులందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీ కొరకు నమ్మకమైన సాక్షులుగా బ్రతకడానికి సహాయపడండి ప్రభా. వ్యర్థమైన వాటి కోసం నైనా ఎంతో ప్రయాసపడుతూ జీవిస్తున్న ఈ లోకంలో మా కొరకు ప్రాణం పెట్టిన రక్షకుని కొరకు అనేక మంది బిడ్డలు లేవడానికి సహాయం చేయమని వేడుకున్నాం. మీకోసం జీవించేవారిగా, మీకోసం బ్రతికేవారిగా అనేకులను సిద్ధపరచమని వేడుకుంటున్నాం. మంగళవారం శుక్రవారం జరిగేటువంటి ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో మీరు తోడుగా ఉండి సరైన కారణం లేకుండా ఏ ఒక్కరూ కూడా ఆగిపోవద్దు ప్రభా. బిడ్డలను చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ కృపాహస్తాలు చాపండి. మీరే వారిని భద్రపరచమని వేడుకుంటున్నాం. సహాయపడమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నైనా ప్రార్థన అంశాలు తెలియజేసిన ప్రతి ఒక్కరి వారి యొక్క అవసరతలు మీరు తీర్చి ప్రభువా మీరే కృప చూపించమని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి సమాధానం, ఆయన రక్షించబడిన వారు స్థిరపడి ఆయన
నా.